ఈ మధ్యకాలంలో మనం గమనించినట్టయితే బాంబే సాయిధామ్ అనేటువంటి ట్రస్ట్ వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, రమేష్ జోషి అని. అతను బాబా మందిరంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళు బాబా గురించి అంతా కూడా అస అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. మనసు కష్టపడి తను కోర్టులో వేయటం జరిగింది. వేస్తే వాళ్ళు క్షమాపణ చెప్పారు, వ్రాతపూర్వకంగా క్షమాపణ చెప్పారు. ఎవరైతే నిందించారో పూరి స్వరూపానంద వీళ్ళు ఇచ్చినట్టుగా టైమ్స్ ఆఫ్ ఇండియాలో మనకు ప్రింట్ చేశారు. ఈ విషయాలు తెలియాలి. సరే, అక్కడితో ముగిసిపోయింది. తర్వాత మళ్ళీ ఆయనకి ఎవరు చెప్పారో ఏం చెప్పారో అని అప్పుడు పుస్తకం తీసి చదివాట. ఏది పదకొండో అధ్యాయంలో ఉందండి ఇది, అరవై రెండు చాప్టర్ వీటిలో ఉంది. ఏముంది అక్కడ? డాక్టర్ పండిట్ అనేటువంటి భక్తుడు సాయిబాబా దగ్గరికి వస్తాడు. వచ్చి వీళ్ళందరూ కూడా బాబాని ప్రార్థన చేస్తుంటారు. అతను డైరెక్ట్గా వెళ్ళి సాయిబాబా ముఖం మీద త్రిపురను దిద్దుతాడు. అంటే ఇట్లా మూడు నామాలు దిద్దుతాడు. అందరూ భయపడతారు మొట్టమొదట, ఎందుకంటే సాయిబాబా త్రిపురండ్రం దిద్దినట్టుగా అంత లే, బొట్టు పెట్టుకున్నట్టుందండి. ఇదిగో ఇదొకొకటి మళ్ళీ ఇవన్నీ మనకు తెలియాలి. సాయిబాబా బొట్టు పెట్టుకున్నారా అని అడిగే వాళ్ళకి మనం చెప్పాల్సిన సమాధానం ఏంటంటే, రోజు మార్చి రోజు అంటే వీళ్ళు ఎవరు సచ్చరిత్ర చదవలేదండి. ఇది నాకు అర్థమైంది క్లియర్గా. ఇప్పుడు మందిరం నిర్వహించే వాళ్ళే చదవకపోతే భక్తులు కూడా చదవలేదు, ఎవరు ఇక్కడ చెప్పట్లేదు. ప్రతిరోజు మార్చి రోజు చావడి ఉత్సవంలో సాయిబాబా తిలకాన్ని పెట్టుకున్నారని సచ్చరిత్రలో ఉంది, చదవలేదా? ఎంత శోచనీయమండి. అంటే సాయిబాబా దగ్గర కేవలం మన కోరికలు తీర్చడం కోసం వెళ్తున్నావా? ఏం దౌర్భాగ్యం అండి ఇది. అటు వాడు చదవాలా, ఇటు వీడు చదవాలా, నిందించేవాడు చదవాలా, వాడికి తెలియదు అసలు. వాడు వాడు చదివి కదా మాట్లాడాల్సింది. ఇటు బాబా భక్తుడు అనుకున్న వాడు కూడా చదవాలా, వాడికి కోరిక తీరితే చాలు. మరి మనమన్నా చదవాలి కదండి. చదవండి, చావడి ఉత్సవం చదవండి అందరూ. దయచేసి సాయి భక్తులంతా పుస్తకాలు తీయండి, సాయి సచ్చరిత్ర తీయండి. సాయి సచ్చరిత్రలో కూడా హేమాడ్ పంత్ ట్రాన్స్లేషన్ చదవండి. ఏ పుస్తకాలు పోతే ఆ పుస్తకాలు చదవకండి, అది సంస్థానం ప్రింట్ చేసినా సరే. ప్రామాణికం ఏంటంటే మనకి మణి అమ్మగారు రాసినటువంటి సాయి సచ్చరిత్ర చదవండి, దాంట్లో చావడి ఉత్సవానికి వెళ్ళండి. పత్తిన నారాయణరావు గారు రాసినటువంటిది ప్రమాణం కాదు. ఎందుకు కాదంటే అది గుణాజీ రాసిన దానికి ట్రాన్స్లేషను, అది అబ్రిడ్జ్డ్ వర్షను, అంటే సంక్షిప్త చరిత్ర. సంక్షిప్తంలో పూర్ణంగా ఎట్లా ఉంటుందండి? అది పారాయణకు చదివి చదవచ్చు, కానీ విషయం తెలుసుకోవాలి. బాబా గురించి నిజంగా వాస్తవం తెలియాలంటే మనకు అన్నాసాహెబ్ దబోల్కర్ గారు రాసిందే ప్రమాణం, అదే హైయెస్ట్ వాల్యూ మనకి ఇప్పటివరకు అవైలబుల్ ఉన్న దాంట్లో.
దాన్ని తెలుగులోకి మణియమ్మ గారు ట్రాన్స్లేట్ చేశారు. ఆ పుస్తకం చదవండి. ఆ పుస్తకంలో, ఎందుకంటే ఈ విషయాలు దాంట్లో లేకపోవచ్చు పత్తినారాయణరావు గారి దాంట్లో, అంత మాత్రాన్ని కరెక్ట్ కాదని కూడా లేము కదా. ఈ పుస్తకంలో చావడి ఉత్సవానికి వెళ్ళండి. చావడి ఉత్సవంలో సాయిబాబాకి చక్కగా తిలకం దిద్దేవారు. చదవండి, చెప్పండి పది మందికి. అందరూ కూడా మన దగ్గర సెల్ ఫోన్ ఉంది కదా, దాంట్లో చేసి చెప్పండి. ఆ పారాగ్రాఫ్స్ ఫొటోస్ తీసి పెట్టండి మాధ్యమంలో. సాయి బొట్టు పట్టుకోవటం ఏంటి, పెట్టుకోపోవటం పెట్టుకోపోవటం ఏంటి? పెట్టుకున్నారు. అంతేకాదు, తులసి మాలలు మెడలో నుంచి కింద వరకు వేసుకున్నారు. గొప్ప వైష్ణవ భక్తుల్లాగా కనిపించేవారు. వైష్ణవ భక్తుల్లాగా కనిపిస్తారు, శ్రీకృష్ణ పరమాత్మలాగా కూడా కనిపిస్తారు సాయిబాబా. కళ్ళుండి చూడగలిగితే, గుడ్డోళ్ళమైతే ఏం చేయాలండి? ఇది భక్తులుగా మన బాధ్యత కాదా? కనీసం మన సాయి సత్యని శ్రద్ధగా చదవమా? కనీసం వాడు అంటున్నప్పుడన్నా మన వాస్తవమా కాదా అని తెలుసుకోవాలి కదా. మనం కూడా గుడ్డిగా చేయడానికి వీల్లేదుగా. కాబట్టి దయచేసి అందరూ ట్రస్టీస్ కానివ్వండి, నేను బాబా భక్తుని అన్నవాడల్లా కూడా బాబాని రిప్రజెంట్ చేసేవాళ్ళే. వాళ్ళే ఎవరన్నా మీడియా వాళ్ళు వచ్చి అడిగితే బాబా గురువా బా దైవం అంటే చేతులు నలుపుకుంటున్నారు. భయపడే గురువు దైవం కాదండి గురువు అని చెప్తున్నారు. చాలా నామర్ద అంటే వాళ్ళకి ఏం తెలియదని అర్థం. మిత్రులారా మేల్కొనండి, చెప్పాలి సాయిబాబా సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమే. అది ఎట్లాగో మనం పది మందికి తెలి తెలియజేసేటువంటి రోజు వచ్చింది. ఆ సచ్చరిత్ర అయితే మనకు తెలుస్తుంది. పైగా మేము కూడా ఆ విషయాన్ని కూడా పది మందికి తెలియజేయడానికి ప్రత్యేకించి కంకణం కట్టుకున్నాం. ఎందుకంటే వాస్తవం కాబట్టి. అవాస్తవం అయితే మేము చెప్పం, అసలు మేమే చెయ్యం. పూర్ణ పరబ్రహ్మ స్వరూపం సాయిబాబా చెప్పండి, చదివి చెప్పండి, ఊరికే చెప్పకండి. ఎందుకంటే ప్రశ్న ఇస్తే సమాధానం చెప్పగలిగి ఉండాలి. సాయిబాబా తిలకం పెట్టుకునేవారు, సాయిబాబా తులసి మాలలు పైనుంచి కింద దాకా వేసుకునేవారు. ఎప్పుడూ కూడా సాయిబాబా పరమాత్మే యజమాని, పరమాత్మ అనుగ్రహం లేకుండా ఏది జరగదని చెప్పారు. సనాతన ధర్మాన్ని నూటికి నూరు శాతం సపోర్ట్ చేసి ఆచరించి ఈ రోజున మానవ ప్రళయం రాకుండా ఒక రకంగా కాపాడుతున్నది ఎవరు అంటే సాయిబాబానే. ఏం సందేహం లేదు ఇందులో, ప్రమాణం, సచ్చరిత్ర, ఇంకేం కావాలి నీకు అంతకన్నా. కాబట్టి మిత్రులరా మేల్కొందాం. ఆ యొక్క మహాత్ములు చెప్పిన బోధని నాశనం చేయటానికి కొన్ని విచ్ఛిన్నకరక శక్తులు, ఏ కారణం నాకు తెలియదు, ఎందుకు విజృంభిస్తున్నాయో తెలియదు, వాటికి రామనామంతో తరిమి కొడదాం. ఎందుకని సాయిబాబా రాముడిగా దర్శనమిచ్చారు. వాళ్ళు అడుగుతున్నారు సాయి రామ్ అని ఎందుకంటారు? ఎందుకు అనకూడదు? రామ్ అనేది నీ సొంతమా? రామ్ అగ్నిబీజం ఖచ్చితంగా వాడతారు, ఎందుకు వాడరు? అసలు ఆ స్వార్థంలోనే, ఆ భాషణంలోనే, ఆ మాటల్లోనే దోషం ఉంది. కాబట్టి వాళ్ళ అజ్ఞానంతో వేసేటువంటి ప్రశ్నలు ఒక్క క్షణంలో మొత్తం ఎగిరిపోతాయి.
చీకటి ఎంతకాలం ఉన్నా నిలబడదండి, సత్యమే నిలబడుతుంది. సాయిబాబా సత్యస్వరూపుడు కాబట్టి ఆయన చాలా నిరాడంబరంగా బ్రతికారండి. ఆ వైరాగ్యం వల్ల ఎవరికన్నా ఉందా అసలు? ఈ మాట్లాడే వాళ్ళ ఒక్కడికి ఉందా అడుగుతున్నా నేను. ఎంత వైరాగ్య పురుషుడు, ఎంత జ్ఞాని, ఆయన చేసిన బోధ అసలు ఆ బోధ చదవడానికి వీళ్ళకి ఎవరికైనా అర్హత ఉందా? ఎందుకంటే ఇంత ద్వేషం ఉన్నవాడు మా సత్యాన్ని ఎట్లా తెలుసుకోగలుగుతారండి? కాబట్టి మిత్రులారా, సాయిబాబా వారి యొక్క బోధ తెలుసుకోవాలంటే మొట్టమొదట నీలో న్యూట్రల్ యాటిట్యూడ్ ఉండాలి. పాజిటివ్ ఉండకూడదు, నెగిటివ్ ఉండకూడదు అండి. ఇది చాలా ఇంపార్టెంట్. నాకు సాయిబాబా మీద ఓ పాజిటివ్ యాటిట్యూడ్ చదివాను అనుకోండి, లేని కూడా వస్తూ ఉంటాయి. అది అట్లా తప్ప చెప్పకూడదు. అది నీ యొక్క ఆవేశాన్ని, నీ యొక్క ఆనందాన్ని, ఉన్నదాన్ని ఎగ్జాజరేట్ చెప్పకూడదు. అది ప్రమాదమే, ఏదో ప్రమాదం ఉంది. వాస్తవం చెప్పాలంటే అది నెగిటివ్ యాటిట్యూడ్ ఉండకూడదు. ఇప్పుడు ఏంటండి పాజిటివ్ యాటిట్యూడ్, నెగిటివ్ యాటిట్యూడ్ రెండు ఉంటాయి కదా ఎవరికైనా. అంటే ఏంటి? బయాస్డ్ అంటే ముందుగానే ఒక అభిప్రాయాన్ని కలిగి ఉండటం ప్రమాదం. బాబా మహాత్ముడు గొప్పవాడు అనేటువంటిది నీకు ఎట తెలుసు? తెలియకుండా నువ్వు ఎలా ఎలా అంటున్నావు? అది తప్పే. బాబా ఫలానా ఫలానా నిందిస్తున్నారు, ఎలా చెప్తావు నువ్వు తెలియకుండా? రెండు ప్రమాదమే. కాబట్టి మనకి ఇష్ట అయిష్టాన్ని రెండు పక్కన పెట్టాలి. పెట్టి న్యూట్రల్గా అసలు వాస్తవం ఏమిటి అని మనం సత్యం చదవాలి. అప్పుడు చక్కగా మనసు అర్థం చేసుకుంటుంది, ఓహో అని తెలుస్తుంది మనకి. తెలిసినప్పుడు ఎవరికైనా చెప్పవచ్చు, తప్పేంటి? మనకు తెలియకుండా మనం చెప్పలేం, కానీ నీకు తెలిసినప్పుడు చెప్పడంలో ఏమిటి బాధ? ఎప్పుడైతే డాక్టర్ త్రిపురండ్రం పెట్టాడో అప్పుడు వెంటనే వీళ్ళందరూ ఆశ్చర్యపోతారు, అదేమిటి ఇక్కడ ద్వారకామాయిలో కూర్చొని త్రిపురండ్రం పెట్టుకోరు కదా సాయిబాబా, ఈయన ఈయన్ని కోప్పడతారని చాలా అందరూ భయపడ్డారు. భయపడితే బాబా చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఆయన ఏమి అసలు పట్టించుకోలే ఆయన. ఇది వీళ్ళందరికీ బాధగా ఉంది. అదేంది మనం పెడితేనో పెట్టించుకోరు సాయిబాబా, ఈయనేమో త్రిపురండ్రం పెడితే పట్టించుకున్నాడు. ఇదేనండి ఈ కథ పట్టుకునే ఆ జోషి అనే వ్యక్తి ఈ కథ చదవాల, ఎవడో చూపించారు తర్వాత, దాంట్లో ఉంది సంభాషణ అంతా కూడా. నేను ముసల్మాన్ అనే ఒక పదం ఉంది, అది అర్థం కాక ఈయన పోయి షిర్డీ వాళ్ళని అడిగాడు, ఏమని, ఏమండి ఈ సచ్చరిత్రలో సాయిబాబా ముసల్మాన్ అని ఉంది, ఎందుకుంది అని అడిగాడు. వాళ్ళు అట్టే అట్టే ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు, మాకేం తెలీదు, ఆ పుస్తకం లేదంటే అది కరెక్ట్ పొమ్మన్నాడు. ఈ పుస్తకం ఎక్కడ ఉంది కదా అని అక్కడ ఆపేసి సాయిబాబా ముసల్మాన్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దీన్ని బట్టి ఈ సంస్థలు నడిపే వాళ్ళు అందరూ కాదండి, కొంతమంది చదువుకున్న వాళ్ళు చాలా మహాభక్తులు, నేను అటు వాళ్ళని అంటల్లా. ఎవరైతే చదువుకోకుండా సంస్థకి ప్రతినిధిగా ఉండడం ప్రమాదం అండి. రేపు ఎవరైనా ప్రశ్నిస్తే ఏం సమాధానం చెప్తారు? ఖచ్చితంగా సంస్థ నిర్వహిస్తున్న వాళ్ళు సచ్చరిత్ర ముందు చదవాలి, అర్థం చేసుకోవాలి, ఎవరైనా ప్రశ్నిస్తే చెప్పగలగాలి, లేకపోతే అది ప్రమాదం అయిపోట్లా. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయనే వచ్చి బయటకు వచ్చి సాయిబాబా ముస్లిం స్టేట్మెంట్ ఇస్తే అది ఎంత ప్రమాదం అండి.
ఎంత ఘోరమైన నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి అజ్ఞానంతో ఏ రకమైన మాటలు మాట్లాడకూడదు. జ్ఞాని మాట్లాడబోవటం ఎంత ప్రమాదమో అజ్ఞాని మాట్లాడటం అంతే ప్రమాదం. తెలియని వాడు నోరు మూసుకుని ఉండాలా, తెలిసిన వాడు చెప్తూ ఉండాలా. కాబట్టి తెలుసుకుని మనం చెప్పాలి సాయి భక్తులందరూ కూడా. అక్కడ జరిగిన విషయం చూసారు ఎంత ప్రమాదం ఉంది, అందుకోసం నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఏమైంది అక్కడ? ఈ జోషి అనేవాడు సగం సగం ఆదా ఆదా అర్థమైపోయినాడు, ముందే చదవాలా, తర్వాత చదివిన వాడికి అర్థం కాల, ఆ సంస్థానం వాళ్ళు క్లారిటీ ఇవ్వాలా, మాకు తెలియదు దాంట్లో చదువుకో అన్నారు వాళ్ళు తెలివిగా. ఏదైనా సమాధానం చెప్పే విధానం. కాబట్టి అక్కడ ఏమైందంటే బాబా చెప్తున్నారు, ఇప్పుడు జాగ్రత్తగా వినండి, దాని సమాధానం మనం ఇప్పుడు చూస్తున్నాం, సహేతుకంగా శాస్త్రీయంగా చూస్తున్నాం. సాయిబాబా అప్పుడు దాదా అనేటువంటి భక్తుడు, పక్కన ఉన్న భక్తుడు రెండో రోజు వచ్చి అడుగుతాడు, ఏం బాబా మేము ఇస్తే మీరేమో మేము పెడితే ఒప్పుకోరు, అతను పెడితే ఎందుకు ఒప్పుకున్నారు, ఏమిటిది అంటే బాబా అప్పుడు నవ్వుతూ చెప్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. నవ్వుతూ, ఆయన కోపం రాలా, నవ్వుతూ చెప్తున్నారు. ఏమని? నేను జాతిరీత్యా మహమ్మదీయుణ్ణి అనగా ఇది పట్టేసుకున్నా, జాతిరీత్యా మహమ్మదీయుడు అన్నాడు కదా అంటే వీళ్ళు కంప్లీట్ స్టేట్మెంట్ చూడరు. జాతిరీత్యా మహమ్మదీయుణ్ణి, తాను జన్మతః బ్రాహ్మణుడను, బ్రాహ్మణుడైన నేను ముస్లిం జాతిలో పుట్టినటువంటి ఆయనకి నేను ఈ త్రిపురం పెట్టడం ఏంటి అనేటువంటి ఆలోచన అతనికి లేదు. నాలో తన గురువును చూసుకున్నాడు, అందువల్ల అతన్ని నేనేం వారించలేకపోయాను. ఇంతవరకు బాగానే ఉంది కదా, ఇది చాలా ఇంపార్టెంట్. అక్కడ నా ఉపాయం పారలేదు అని చెప్పారు సాయిబాబా. ఇది బంగారం అండి. ఉప ఏం ఉపాయం ఉన్నది? నేను వేసిన వేషం రా బిడ్డ, నేను వేసిన వేషం ఒక ఉపాయం. మీరందరూ ఆ భావంతో ఉన్నారు, ముస్లిం అని ఫకీర్ అని. కనీసం ఇదే కనుక్కోలేని మీరు ఆనందం పొందడం కాదు, అరగడు అరడుగు కూడా ముందుకు వేయలేరు అసలు, మీరు పనికిరారు అసలు. మీకు ఆ భావం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని పక్కన నెట్టేస్తాను, ఎందుకంటే you are not fit for it. కానీ డాక్టర్ పండిత్ నేను వేసిన ఉపాయం ఉందే, ఏది? కఫ్ని ధారణ, అల్లా మాలిక్, ఈ రెండిటికి పడకుండా నేను వేసిన ఉపాయం అక్కడ పార్లా. నా ఉపాయం పారలేదు కాబట్టి నా వాస్తవ స్వరూపమైనటువంటి ఏది, వారి గురు గోలప్ స్వామి, నా వాస్తవ స్వరూపం ఏంటో తెలుసా? చరాచర జగత్తు మొత్తం నేనే ఉన్నాను, ఆ పరమేశ్వర స్వరూపం నేను. కానీ ఎన్నో లీలలు చూపించా మీకు, కానీ ఇది అడ్డుపడుతూనే ఉంది. ఎంత అర్భకులో మీరు ఆలోచించుకోండి. రాముడుగా, కృష్ణుడిగా, దత్తుడిగా, మారుతిగా మీ మీ ఇష్టదైవాల రూపంలో, మీ మీ గురుమూర్తుల రూపంలో నేను దర్శనం ఇచ్చినా కూడా ఆఫ్టర్ ఆల్ నేను వేసినటువంటి చిన్న ఉపాయం దగ్గర మీరు అందరూ పడిపోయారు.
కానీ అతను నా పన్నాగానికి పల్లా వాస్తవాన్ని దర్శించాడు కాబట్టి అది వాస్తవం కాబట్టి నేను కాదనలేకపోయాను. అంటే మీరంతా మూర్ఖుల్లాగా ఒక చిన్న పన్నాగం, చిన్న ఉపాయం అదే దాటలేని నువ్వు భగవంతుడి గురించి తెలుసుకోవటం, సత్యం గురించి తెలుసుకోవటం ఇది కోటి జన్మలకైనా అయ్యే పనేనా? కాబట్టి నేను గమ్మునున్నాను అని చెప్పారు. వాడు వాస్తవంగా అనుకున్నాడు, మీరంతా నేనేసిన బుట్టలో పడిపోయారు. ఫకీర్ అన్నారు, ముసల్మాన్ అన్నారు, నానా రకాలుగా మాట్లాడారు. కానీ మీ అనుభవాన్ని కూడా తోసేశారు. కాబట్టి నేనేసిన బుట్టలో మీరు అందరూ పడ్డారు. అంటే ఏంటి? సాయిబాబా ఫకీర్ అన్నది, అల్లా మాలిక్ అన్నది, ఆయన వేషం అంతా ఆయన వేసినటువంటి రచన. ఆ రచన బుట్టలో పడిపోతా ఉన్నారు అందరూ. ఒక్కడొచ్చాడు, ఎవరు? డాక్టర్ పండిత్. ఈ సందర్భంలో ఇప్పుడు అర్థమైందండి, నేను ముసల్మానను అంటే తాను ముసల్మాన్ సాయిబాబా చెప్పట్లా. తానే ముసల్మాన్ అయితే గంటలు కొట్టనిస్తారా? త్రిపురం పెట్టనిస్తారండి? సాయిబాబా దాకా దేనికి? వెళ్ళి ఒక్క ముసల్మాన్కి పెట్టండి, తలకాయ నరికేస్తాడు. అటువంటిది ఇంతమందిని రిప్రజెంట్ చేస్తూ తాను అంత స్థితిలో ఉన్నప్పుడు ముసల్మాన్ బొట్టు పెట్టుకుంటాడా? ఇంపాసిబుల్. అక్కడ దుని వెలిగించడం, రామాయణం చదివించడం, భాగవతం, ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం, జ్ఞానేశ్వరి, శివలింగ శివలింగాన్ని ఇవ్వటం, విష్ణు సహస్రనామం తన గుండె మీద పెట్టుకుంటే తగ్గిందని చెప్పడం, ఏ ముసల్మాన్ చెప్తాడండి? ఈ మాత్రం కనీసం జ్ఞానం ఉండద్దు. ఈ మాత్రం తెలియలేని వాళ్ళు ఆ ఒక్క మొక్క చూసి ఆ ఒక్క మొక్క కంటిన్యూషన్ చదవాలా, నెక్స్ట్ ఏం చెప్తున్నాడు వినాలా? అందరికీ ఆవేశం, తనకే తెలిసిన అహంకారం, తాను అనుకున్నదే కరెక్ట్ అనేటువంటి అజ్ఞానం. ఇది వాళ్ళు చెప్పేటువంటి ఓ పెద్ద సాయిబాబా ముసల్మాన్ చెప్పాడు. ఎక్కడ చెప్పాడు అసలు ఆయన? నువ్వు చదివితేగా. చదవండి సాయి మిత్రులారా, పదకొండవ అధ్యాయం అరవై రెండు ఓవిని చదవండి, అక్కడ జరిగిన సందర్భం తెలుస్తుంది. ఇది తెలుసుకోకుండా సాయిబాబా చెప్పినటువంటి కథలు ఎక్కడ తెలుస్తాయి? దానిలో అంతరార్థం ఎక్కడ తెలుస్తుంది? ఎదురుకుండా మూర్తి విభజించి కూర్చున్నటువంటి పరమేశ్వరునే కనుక్కోలేని మనం, ఈశ్వరుడు మరి శ్మశానాల్లో ఉంటాడు, బూడిద పూసుకుంటాడు మనకు తెలిసినట్టు, అది కూడా వాస్తవం కాదు. ఎంతో ప్రక్షాళన జరగవలసిన అవసరం ఉన్నది సమాజంలో మిత్రులారా, గమనించండి. అజ్ఞానాన్ని తలమగట్టవలసిన అవసరం అది తెలిసిన వ్యక్తుల మీద ఉంది. తెలియని వాళ్ళు తెలుసుకొని పది మందికి తెలియజేస్తే సమాజంలో శాంతి వస్తుంది. కానీ ఈ అరకొర జ్ఞానంతో, పిచ్చి పిచ్చి చేష్టలతో ఈ అజ్ఞానాన్ని విజ్ఞానం అనుకుని అనంతతత్వాన్ని పరిమితత్వం చేస్తూ సమాజంలో విద్వేషాలు సృష్టిస్తూ ఇది మానవ జాతిని మసి చేస్తుంది. కాబట్టి మనందరికీ ఇప్పుడు కావాల్సింది ఏమిటంటే సాయిబాబా వారు చేసినటువంటి బోధ మనకు చాలా అవసరం. వారి యొక్క అసలు స్వరూపం దర్శించడం చాలా అవసరం. కాబట్టి మనం కథలు అనుకున్నా కూడా ఆ కథలు తెలుసుకోవడానికి ఆయన స్వరూపం తెలుసుకోకుండా నువ్వు కథ తెలుసుకోలేవు. కథే తెలుసుకున్నా దాని అంతరార్థం నువ్వేం తెలుసుకుంటావు? మొట్టమొదటి గోడను పడగొట్టాలి కదా. సాయిబాబా చెప్పారు, నీకు నాకు మధ్య ఉన్నటువంటి గోడను పడగొట్టరా, అది ప్రమాదం. ఏమిటా గోడ? అది మాయ. ఎందుకని మాయ? నువ్వు మోహంలో ఉన్నావు, అజ్ఞానంలో ఉన్నావు, నువ్వు మతానికి సంబంధించిన వాడు అనుకుంటున్నావు, పిచ్చివాడ, అక్కడ వెలుగుతుంది సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం అని దర్శిస్తే సాయిబాబా ఈ యొక్క సనాతన ధర్మాన్ని నిలబట్టడానికి కలియుగంలో వచ్చినటువంటి మహాత్ముడు సాయిబాబా. ఆయన ఎంత ఆయన పునర్జన్మను ఒప్పుకున్నారండి, ఈశ్వర సర్వాంతర్యామి తత్వాన్ని ఒప్పుకున్నారు. ఈ రెండు సనాతన ధర్మానికి వెన్నుముకలు. కాకపోతే సాయిబాబా చెప్పింది ఏంటంటే అతి చాదస్థానికి పోవాకు. గమనించండి, ఇదంతా బాబా బోధండి, ఇది మనకు కావాలి. బాబా చెప్పిందేంటి? అరే ఊరికి ఉపవాసాలు తపవాసాలను కూర్చోబాకని చెప్పారు. ఏ ఉపవాసం పరమార్థమా జీవితానికి? ఉపవాసం ఉంటావు, ఉండే ముందు దా ప్రిపరేషన్కి ఎక్కువ లాగిస్తావు, ఉన్న ఉన్నంతసేపు ఏం చేయాలని ఆలోచిస్తావు, అయిపోయిన తర్వాత మళ్ళీ గట్టిగా లాగిస్తావు. అదే ఉపవాసం అండి. ఉపవాసం అంటే అసలు అర్థం తెలుసా? ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. దేనికి? సత్యానికి దగ్గరగా ఉండటం. ఎప్పుడు ఉంటావు? అన్నం మానేస్తే అంటే అన్నానికి ఎందుకు పెట్టారు లింక్ అంటే, అన్నం తింటే నిద్రపోతాం తెలుసుగా మనందరికీ. అన్నం తింటే నిద్ర రాదు, కామన్ సెన్స్. కాబట్టి ఏమన్నారంటే, నాయన కాస్త తక్కువ తిను, అతి పైచానికి అసలేం తినద్దు, లోపల ఆకలేస్తా ఉంది, అతి తినకపోవటం ఏంటంటే నాన్ సెన్స్. మరి అప్పుడు కూడా ఏదో లాగిస్తున్నారుగా మధ్యలో, పళ్ళు అంటారు, పలహారాలు అంటారు, అవంటారు ఇవంటారు. అదే ఉపవాసం అండి, పనికిమాల ఉపవాసం. అది ఎవరు చేయమన్నాడు అసలు? ఉపవాసం అంటే తుకారాం చేసింది, దగ్గరగా ఉండటం అంటే ఆనందంతో కీర్తన చేస్తూ ఆ పరమేశ్వరులో లీనమై అసలు దానికి గుర్తే లేక ధ్యాస లేక సాయంత్రం అయితే అది ఉపవాసం. కానీ రోజు కన్నా ప్రిపరేషన్ ఎక్కువ ఉంటుంది, అరగంటకి అరగంటకి పళ్ళు పలహారాలు. What nonsense is this? ఇట్లాంటి పనికి మాలిన పనులు చేయబోతున్న చేయొద్దని చెప్పారు సాయిబాబా. మూర్ఖంగా గుడ్డిగా అర్థం పర్థం లేనటువంటివి, అంటే పెడదోవ పట్టినటువంటి రిచువల్స్ చేయొద్దని చెప్పారు. వాటిలో ఏం ప్రయోజనం చెప్పండి? కరెక్ట్ కాదా అది? ఊరికి దాని దగ్గర కూర్చొని చేసుకుంటున్నా, ఒక బత్త రెండు బత్తుల దగ్గర జీవితం అయిపోయింది, అటు తిప్పాలి అటు దగ్గర అయిపోయింది జీవితం. ఎంత మూర్ఖంగా ఉన్నారండి జనం, ఎంత అమాయకంగా ఉన్నారు. తెలిసి విజ్ఞానంగా చేసేవాళ్ళు చేస్తున్నారు, తెలియని వాళ్ళ సంగతి చెప్తున్నా నేను. దీనికి మళ్ళీ మహాత్ములు అడగటం, ఏమంటే ఒకటి పెట్టమంటారు, మూడు పెట్టమంటారు, ఏదో ఒకటి పెట్టు, ఏది పెట్టినా ఒకటే. ఏం పోయమంటారు దాంట్లో నూనె, నెయ్యి పోయాలన్నా అది పోయాలన్నా? ఎవరు నాయన దీపం జ్ఞానానికి చేయనరా, ఆ జ్ఞానానికి గుర్తుగా దీపం పెట్టమన్నారు.
అసలు అయినా ఇంత ఎలక్ట్రిసిటీ ఉన్న టైంలో దీపారాధన ఎందుకు? ఎందుకంటే ఆవు నెయ్యి, ఆవు అంత పరమ పవిత్రం అండి. ఇది సైన్స్, మూర్ఖత్వం కాదు. ఆవు నేతిలో ఆవు అణు అణువున దివ్యత్వం ఉంటుంది. ఒక మూర్ఖుడు అన్నాడు, దివ్యత్వం ఉంటుంది కాబట్టి మేము తింటున్నామండి అని. అది తింటే సస్తాం, అది తినేసి తినే పదార్థం కాదు, అది పరమ పూజ. వీళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే కోడిని నరికి తినేటువంటి బాపతు. మూర్ఖత్వం చూడండి ఏ స్థాయికి వెళ్ళిపోతుందా. అది పవిత్రం రా నాయన, భగవత్ స్వరూపం, దాన్ని జాగ్రత్తగా చూడాలి. మనం పుట్టిన దగ్గర నుంచి పాలిస్తుంది, అదే పెరిగిస్తుంది, మజ్జిగనిస్తుంది, మనకెంతో చలవ చేస్తుంది, ప్రోబయోటిక్స్ని క్రియేట్ చేస్తుంది. దాని యొక్క ఆవు పంచకంలో మూత్రంలో క్యాన్సర్ కణాలని దగ్ధం చేసేటువంటి వస్తువులని మనం వేసుకునే మందులన్నీ పవిత్రమైన అంటే కెమికల్స్, దానికన్నా గొప్పదేగా ఇది. తెలియక నిర్లజ్జగా మాట్లాడే అజ్ఞానపు జాతి గురించి కాదు నేను మాట్లాడేది, వాళ్ళకు కూడా సమాధానం అవుతుంది ఇది. ఆవు మూత్రంలో మీకేం తెలుసు? సైంటిస్టులు కనుక్కున్నారు. రోడ్డు మీద తిరిగే థర్డ్ గ్రేడ్ వాళ్ళకి ఏం తెలుసు ఆవు యొక్క గొప్పతనం? దాన్ని వినియోగించాల్సిన విధం ఒకటి ఉంది, అంతేగాని కాదు మహాపాపం అది. ఎందుకో తెలుసా? కృతజ్ఞుడివి నీలాంటి మనిషి భూమికి చేటు. ఎందుకో చెప్పమంటారా? దాని నుంచి నువ్వు బతుకుతున్నావు, దాని పాలు తాగుతున్నావు, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే బాపతి ఇదంతా కూడా. ఆవు నుంచి అంత మేలు పొందుతూ దానికి హాని కలిగిస్తాడంటే ఎంత దుర్మార్గుడు చేస్తాడు ఆ పని అసలు. ఆవు వల్ల నీకు ఒక రకమైనటువంటి ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది దాంతో. పుట్టుక దగ్గర నుంచి పాలు తాగుతావు, దా దాని యొక్క సన్నిధిలో ఉంటే నీకు జరిగేటువంటి మేలు ఇంత అంత కాదు. అటువంటి దాన్ని నువ్వు హింసించడం నువ్వు ఏ రకమైన మనిషివో ఆలోచించుకో. కాబట్టి సమాజం అప్పుడప్పుడు ఆ ప్రమాదకర పరిస్థితులు వస్తూ ఉంటుంది కొందరు దుర్మార్గుల వల్ల, స్వార్థపరుల వల్ల. స్వార్థం అంటే ఇది నా మతం, ఇది నాది, నేను చెప్పిందే కరెక్ట్, ఇటువంటి దుర్మార్గుల వల్ల. కానీ సజ్జనులైనటువంటి సమాజంలో ధైర్యంగా వాడు అబద్ధాన్ని ధైర్యంగా చెప్తున్నాడు, దాని పదేగా నిజాన్ని మనం ధైర్యంగా చెప్పలేమా? అట్లా ఆ విధంగా మనం ధైర్యంగా చెప్పాలి, ముందుకు తీసుకెళ్ళాలి. సాయిబాబా చెప్పిన అల్లా అనేది సర్వాంతర్యామి, ఇది గుర్తుపెట్టుకోండి. వారు వేసింది పక్కా వేషం, దీనికి ఆధారాలు కూడా సచ్చరిత్రలో ఉన్నాయి. ఆ ఒక్క ముక్క పట్టుకుని అర్థం కాక అందరూ బోల్తా పడ్డారండి, పండితులు పడ్డారు, నవ్వు వస్తుంది. వీళ్ళు వేద వేదాంగాలు ఎలా చదివారో నాకు అర్థం కాదు అసలు. వీళ్ళు చదివారా లేదని డౌట్ నాకు వస్తూ ఉంది ఇప్పుడు. ఆఫ్టర్ ఆల్ తెలుగులో ఉన్న మూడు లైన్లు చదవలేని వీళ్ళు వీళ్ళు ఏం వేదాలు చదివారు, ఏం శాస్త్రాలు చదివారు నాకైతే అర్థం కావట్లేదు, నాకు డౌటే. కాబట్టి మీరు చదవండి, అర్థం చేసుకోండి. జ్ఞానం ఒకడి సొత్తు కాదు. ఎవరు దాని ఎందు శ్రద్ధాభక్తులు చదువుతారో వాళ్ళందరికీ అర్థమవుతుంది. మీకు తెలిసింది మన ధర్మం ఏంటంటే తెలిసిన వాళ్ళకి మనం చెప్పటం. అందుకని వాళ్ళ అజ్ఞానం నుంచి బయటికి తీసుకొస్తాం కదండి, అది అపారమైనటువంటి పుణ్యఫలం. కాబట్టి వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.